ఇది male surgical and ortho ward అండి. మేల్స్ సర్జికల్ డిపార్ట్మెంట్వి, తర్వాత ఆర్థో డిపార్ట్మెంట్వి జనరల్గా ఇక్కడ ఉంటాయి.
అచ్చా అచ్చా, చూద్దామా సార్ మరి? అంటే ఇక వార్డ్స్తో పాటు సపరేట్గా రూమ్స్ కూడా ఉంటాయని తెలిసింది సార్.
రెండు మూడు రూమ్స్ ఉన్నాయండి.
ఓకే.
ఆపరేషన్ అయిపోయిన వెంటనే రూమ్స్లో పెట్టడానికి కొంత పెట్టారు.
అచ్చా
ఒక క్యూబికల్ రూమ్స్ ఉన్నాయి ఇట్లా.
అచ్చా, క్యూబికల్ రూమ్స్ అంటారా ఇవే? అచ్చా, ఇదేనా? లోపలికి పదండి చూద్దాం.
ఇది ఒక రూము.
అచ్చా అచ్చా అచ్చా. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తే మరి సపరేట్ ప్రత్యేకమైన రూమ్స్ కూడా ఉన్నట్టున్నాయి. కార్పొరేట్ హాస్పిటల్లో చూస్తాం, మరి మన సింగరేణి ఏరియా హాస్పిటల్ కూడా ఇక్కడ ఉన్నట్టు తెలుస్తుంది. మీ పేరేంటండి?
నా పేరు సత్యనారాయణ.
సర్వీస్లో ఉన్నారా రిటైర్డా?
సర్వీసులోనే ఉన్నాను, ఇంకా టూ ఇయర్స్ ఉంది.
ఎక్కడ చేస్తున్నారు?
S R P one S R P one.
SR అన్న. ఇప్పుడు ఏ సమస్యతో వచ్చారు మీరు?
ఇప్పుడు రెండు కాళ్ళు పోయినాయి,
అచ్చా అచ్చా, ఏమి యాక్సిడెంట్ అయిందా?
యాక్సిడెంట్, మైన్ యాక్సిడెంట్.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే. ఇప్పుడు ఎంతకాలం ఉంది మీరు వచ్చి ఇక్కడికి?
ఇప్పుడు వచ్చి వన్ మంత్ అవుతుంది.
వన్ మంత్ అవుతుందా?
రెండు నెలలు అక్కడ కరీంనగర్లో ఉన్నాం, ఇప్పుడు ఇక్కడికి వచ్చి వన్ మంత్ అవుతుంది.
అచ్చా, ఇక్కడ మరి ట్రీట్మెంట్ ఎలా ఇస్తున్నారు డాక్టర్?
ట్రీట్మెంట్ పర్వాలేదు, పర్వాలేదు,
పర్వాలేదా? అచ్చా, అంటే ట్రీట్మెంట్ వల్ల మీకేమి ఇబ్బంది లేదు, మంచిగా చూసుకుంటున్నారా?
ఇబ్బంది ఏం లేదు, మంచిగానే మంచిగానే వస్తాను.
ఓకేనా? Thank you, thank you very much.
Okay okay.
ఇది మేల్ సర్జికల్కి సంబంధించినవి. ఇటువైపు ఏమో మేల్ సర్జికల్ వార్డు, ఇటు మేల్ ఆర్థో వార్డు.
ఓకే. అచ్చా అచ్చా అచ్చా
అంటే ఆ బొక్కల సమస్యలు సంబంధించిన పేషెంట్లు అందరూ ఇటువైపు ఉంటారు.
అచ్చా.
అలాగే సర్జికల్కి సంబంధించినవన్నీ ఇటువైపు ఉంటారు.
మరి ఇక్కడ స్టాఫ్ ఎవరెవరు ఉంటారండి?
స్టాఫ్ ఇద్దరు స్టాఫ్ ఉంటారు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు.
అచ్చా. అమ్మ గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అండి.
అమ్మ ఏం పేరు మీ పేరు?
రజిత సార్.
అమ్మ ఇక్కడ ఎంతకాలం చేస్తున్నారు?
నేను ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్.
అంటే ఇక్కడ రెండు వార్డ్స్ ఉన్నాయి కదా, ఆర్థో అని సర్జికల్ అని, రెండింటిని మీరే చూస్తారా?
అవును సార్.
మరి మీకు ఒక్కరికి కష్టం అవుతలే రెండు వార్డులు చూడాలంటే?
ఇన్ఛార్జ్ ఉంటారు, జనరల్ ఒకరు ఉంటారు సార్.
అచ్చా, ఓకే, కాబట్టి నో ప్రాబ్లం.
అవును సార్.
ఇప్పుడు రోగులతోని మీతోని రిలేషన్షిప్ ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుంది సార్.
ఏమైనా విసుకుంటా అంటారు కదా ఒక్కొక్కసారి, కసురుకుంటూ అంటారు కదా.
మనం వెళ్ళి వాళ్ళ దగ్గర మళ్ళీ సమాధానం చెప్తే వాళ్ళే సైలెంట్ ఉంటారు.
అచ్చా, ఓకే. అంటే పేషెంట్ల వల్ల ఏమి ఇబ్బందులున్నా మీరు ఓపికతో శాంతంగా మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేస్తారంటారు.
అవును సార్.
ఓకేనా?
అవును సార్.
ఓకే అమ్మ, లోపలికి పోవచ్చా?
వెళ్ళొచ్చు సార్.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే జనరల్ సర్జరీకి సంబంధించినవన్నీ పేషెంట్స్ ఏదైనా అల్సర్స్ కానీ
అంటే కడుపు ఆపరేషన్ లేకుంటే చిన్న చిన్న. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ చూస్తే దాదాపు ఇవన్నీ సెంట్రల్ ఏసీగా ఉన్నట్టు కనబడుతుంది మనకు.
ఏసీ.
అంటే కార్మికుల ఆరోగ్యం కోసం యాజమాన్యం తీసుకునే ఒక ప్రత్యేక శ్రద్ధలో ఇది ఒకటి అని తెలుసుకోవచ్చు. అంటే ఏ కాలమైనా కూడా ఇక్కడ వైద్య ఆరోగ్య సేవలు అనుకూలంగా ఉండటానికి ఏర్పాటు చేసినట్టు తెలిసింది. మనం ఒకరితో మాట్లాడదాం రండి. హలో బాబు, ఏం పేరు?
నా పేరు మల్లెపూల అనిల్ కుమార్, ఆర్కే సెవెన్ జనరల్ మజూర్.
ఎక్కడ జాబ్ చేస్తారు? అచ్చా, ఏ సమస్యతో వచ్చారు ఇక్కడికి?
నాకు బాయిల దెబ్బ తాకింది, కాలు ఫ్రాక్చర్ అయింది.
ఓకే,
ఈ రోజుకు ట్వంటీ వన్ డేస్
ఫ్రాక్చర్ అయితే పట్టేయలేదా?
పట్టి తీసేసినారు, నడుమన్నారు,
అచ్చా, ప్రాక్టీస్ చేయమన్నారా?
ప్రాక్టీస్ చేయమన్నారు.
ఇప్పుడు ఎలా ఉంది మరి?
ఇప్పుడు బాగానే ఉంది.
ఇక్కడ ఆసుపత్రి వైద్యులు కానీ నర్సింగ్ సిబ్బంది కానీ ఎలా మీతోనే ఉంటున్నారు?
చాలా చాలా బాగా సేవలు అందిస్తున్నారు, చాలా మంచిగానే చేస్తున్నారు.
అచ్చా, ఆహా. ఏమన్నా మీ పట్ల విసుకోటాలు లాంటివి ఏమన్నా చేస్తారా?
ఏం లేదు కానీ మీదైనా చిన్న పెద్ద పెద్ద గాయాలు అయితే మెరుగైన వైద్యం కోసం కార్పొరేట్ హాస్పిటల్కి ప్రైవేట్కి పంపిస్తాను.
అవును,
అదేదో ఇక్కడనే చేస్తే బాగుంటుందని మా యొక్క అభిప్రాయం.
వెరీ గుడ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మరి పేషెంట్స్ కార్మికుల మనోభావాలు కూడా ఇక్కడ తెలియజేస్తున్నారు. ఎన్ని ఎంతో ఖర్చులు పెట్టి మరి కార్పొరేట్ హాస్పిటల్ పంపించే బదులు ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నా కూడా మంచి వైద్యుల్ని పిలిపించి మరి ఆ వైద్యం మీద ఇక్కడ చేస్తే బాగుంటుంది అనేది కూడా మనకు ఉద్యోగం అవుతుంది. Anyhow thank you, thank you very much Babu, all the best.
Okay okay thank you.
నమస్తే, ఏం పేరు?
నమస్తే. కొమరయ్య.
ఏం కొమరా?
అందులో బావి పని అయిపోయింది ఇక.
బాగా పని చేస్తున్నావా? అయిపోయిందా?
ఈ నెలతో లా ఈ నెలతో లాస్ట్.
లాస్టా? మరి లాస్ట్ టైంలో ఆసుపత్రికి ఎందుకు వచ్చి?
ఇక ఇక మంచిగా చేస్తున్నా వచ్చినా మన బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది.
అయ్యా,
ఆ చేయలేదు. హైదరాబాదు, కొత్తగూడెం, ఇక్కడ దింపారు. మన సిస్టర్స్ ఏం తప్పలేదు, నాదే ఒక బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది.
అచ్చా, అంటే ఇప్పుడు మరి డాక్టర్లు ఏమంటారు?
డాక్టర్లు ఏమంటారు, మంచిగా చూసుకుంటారు. అవ అబద్ధం వాళ్ళని ఎందుకు పట్టియాలి మనం? సింగరేణి మంచిగా చూసుకుంటారు. సిస్టర్లు, మేడాలు అందరూ అందరూ మంచిగా చూసుకుంటారు.
ఓకేనా, తొందరగా బాగా బయటికి రావాలని మా కోరిక.
Right,
ఓకేనా?
very very thank you.
ఇది మేల్ సర్జ సర్జికల్ వార్డు.
అచ్చా అచ్చా
సర్జరీ సంబంధించిన పేషెంట్స్ అందరూ ఇక్కడ అడ్మిట్ అవుతారు.
అచ్చా అచ్చా
జనరల్ సర్జరీ అంటే వూండ్స్ కానీ, తర్వాత హైడ్రోసీలు, హెర్నియా, కడుపులో ఏమైనా ఆపరేషన్స్ కానీ, కడుపులో గడ్డలకు కానీ సర్జరీ చేస్తే అవన్నీ ఇక్కడ పంపిస్తారు.
అచ్చా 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 అచ్చా. ఒకసారి చూద్దామా సార్?
చూద్దాం.
ఇక్కడ సర్జికల్ వార్డులోనే పేషెంట్స్ కనబడుతున్నారు. ఈ అన్ని వార్డ్స్ కూడా దాదాపు మళ్ళీ సెంట్రల్ ఏసీగానే కనబడుతున్నాయి, మీరు గమనించండి. నమస్తే, ఏం పేరు?
నమస్తే. దేవయ్య, కొంకటి దేవయ్య.
ఏడ పని చేస్తాను?
పని చేస్తే కేకటి చేసిన
ఏకే చూసి రిటైర్డ్ అయినావా?
అన్ఫిట్ అయిన
మరి బాయ్ పని ఎవరు చేస్తారు?
కొడుకు చేస్తాను చంద్రబాబు కొడుకు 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 కోడలు వాళ్ళమ్మ నేను.
ఏడి కొడుకు? హాయ్ చంద్రు, బాయ్నా? వెరీ గుడ్.
నాకు దెబ్బ తాకి ఇంతకుముందు కాలు ఇరిగింది ఇరిగింది కానీ ఇంటికాడ అది అడ్డం పడ్డా.
ఏమైంది? ఆహా,
ఊళ్ళో ఉంటాను,
అచ్చా అచ్చా అచ్చా. పొలం చేసుకుంటున్నావా?
పొలం లేదు అట్టిగా ఉంటాను కానీ మామూలుగా
అచ్చా, అంటే జారిపడ్డావా?
ఆటోమేటిక్గా సై సైకిల్ వేసుకొని పడ్డా.
సైకిల్ వేసుకొని పడ్డావా?
అదే ఈడికి వచ్చి ఎన్ని రోజులు అయింది?
ఇవాళకి మూడు.
మూడు రోజులు అయింది. మరి డాక్టర్లు ఏమన్నారు?
ఇదే డాక్టర్లు ఏమని ఇది బా ఎక్స్రే తీసిండ్రు ఫస్ట్, ఎక్స్రే తీసిండ్రు, జెర్సింగ్ చేసిండ్రు.
ఎక్స్రే తీసారు.
ఇప్పటికైతే మంచిగా ఉన్నది.
అంటే ఏమన్నా ఫ్రాక్చర్ అయిందంటనా?
ఫ్రాక్చర్లో ఏం లేదు, అలాంటి లేవు.
ఫ్రాక్చర్ లేదా? ఓకే, చాలా సంతోషం. మరి ఇక్కడ నర్సమ్మలు డాక్టర్లు మంచిగా చూస్తారా?
ఇప్పటికైతే మంచిగా చూస్తున్నారు సార్.
అంటే రేపు ఎట్లన్నా చూడొచ్చా మరి?
ఇక రేపు అంటే రేపు నా గురించి వరకు నేను చెప్పుకుంటాను.
అంతేనా? ఇక్కడ ఉన్నందుకు మరి ఎలాగుంది?
ఇక మనం నా ఇప్పటికైతే మంచిగానే ఉన్నది.
బాధగా ఉన్నదా, సంతోషంగా ఉన్నదా, బాగా తొందరగా పోతానని ఉన్నదా?
బాగా అయితే ఇంటికి పోవుడే, ఈడెందుకు ఎట్లా సార్?
అంతేనా? మరి ఇక్కడ కంపెనీ ఈ సంవత్సరమే చూస్తానా ఏసీలు పెట్టించింది, ఏమి దగడు రావద్దని. మరి
అవు
కంపెనీ మనం మెచ్చుకుందామా తిడదామా ఈ విషయంగా?
అట్లనే తిడదాం, మెచ్చుకుందాం మెచ్చుకుందాం ఎట్లా తిడతాం?
ఎందుకంటే నువ్వు నౌకరు చేసినప్పుడు నేను నౌకరు చేసినప్పుడు ఏసీలు ఉన్నాయా కదా?
అప్పుడే కూడా అవి లేవు సార్. అప్పుడు ఇవి ఫ్యాన్లు కూడా
ఇప్పుడు ఏమో కొడుకులకు నౌకర్లకు వచ్చినాయి, వాళ్ళు ఏసీలలో ఉంటారు ఇప్పుడు.
ఇప్పుడు జనరేషన్ వేరున్నది సార్. అప్పుడే
ఓకే, డాక్టర్లు అయితే మంచిగా చూస్తారు కదా.
డాక్టర్ మంచిగా సార్.
ఓకే, తొందరగా రికవర్ అయ్యి ఇంటికి పోవాలని మా కోరిక.
సంతోషం.
Okay, Good morning.
Good morning sir.
ఏం పేరు బాబు?
తిరుపతి సార్ నా పేరు.
ఎక్కడ పనిచేసేది?
S R P three sir.
S R P three. అచ్చా, ఏమైంది ఇప్పుడు నీకు? ఏం?
నాకు మైండ్లో చిన్న ఇనుప ముక్కు వచ్చింది సార్.
అచ్చా,
ఇనుప ముక్కు చూస్తే అది ఇన్ఫెక్షన్ అయింది. ఇన్ఫెక్షన్ అయినాక ఇక్కడ సర్జన్కి రాస్తే డిస్పెన్సరీ పోయినా, ఆర్కే డిస్పెన్సరీ పోయినా. సర్జన్కి రాస్తే ఇక్కడికి వచ్చినాక సారు బెడ్ కొండు బాబు అని ఉంచాడు.
అచ్చా, ఏమన్నా డాక్టర్ గారు?
రోజు ట్రీట్మెంట్ మందులు ఇస్తారు, సెలైన్స్ పెడతారు, రోజు డ్రెస్సింగ్ చేస్తారు, ఇంకా టైం పడుతుంది అని చెప్తాను.
అచ్చా అచ్చా అచ్చా. అంటే డాక్టర్లు మంచిగా చూసుకుంటుండ్రా మరి?
ఏ ఓకే సార్, బాగా బాగానే చూసుకుంటాం, ఇబ్బంది ఏం లేదు సార్.
ఏం ఇబ్బంది ఏం లేదు కదా డాక్టర్లతో నర్సులతో?
ఏమైంది బాగుంది సార్, బాగానే చూసుకుంటాం.
ఏ మంది ఆ మధ్య ఎవరు అన్నారు కసురుకుంటారు బాగా నర్సమ్మలు అని.
ఏ లేదు సార్, లేదు సార్ బాగుంది.
వాళ్ళు ఎవరు లేరు, నిజం చెప్పరు.
లేదు సార్, దాన్నే ఉన్నది, నిజం చెప్పేస్తాం, భయం ఏముంది.
అంతేనా?
మంచిగా లేదు ట్రీట్మెంట్ బాగాలంటే బాగానే చెప్తాం. ఇప్పుడు వెనకటి జనరేషన్ లెక్క కాదు సార్, భయపడాల్సిన అవసరం ఏముంది.
అవునవును అవును. Yes yes yes, very good. తొందరగా రికవర్ అయ్యి మళ్ళీ డ్యూటీ చేయాలని మా కోరిక బాబు.
అదే sir, Okay, thanks.
okay.
ఇది మేల్ ఫీమేల్ వార్డ్ అండి. ఇది ఫీమేల్ వార్డులో మొత్తం అన్ని సర్జికల్, మెడికల్, తర్వాత ఆర్థో కూడా అన్నీ ఇక్కడే ఉంటాయి.
అచ్చా అచ్చా.
ఫీమేల్ వార్డ్,
అంటే ఇంతకు మనం చూసింది మేలు, ఇది ఫీమేల్లా?
ఫీమేల్ వెళ్దామండి.
ఓకే, లోపలికి వెళ్దాం సార్. ఓకే సార్, ఇప్పుడు సేమ్ దానిలాగానే మన ఇక్కడ కూడా మన క్యూబ్స్ అవి ఉంటాయి కదా వీళ్ళకు.
ఒకటి రెండు క్యూబికల్స్ ఉన్నాయి, చిన్న రూమ్స్.
అచ్చా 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 అచ్చా, Okay okay.
ఫ్రెండ్స్, చాలా విశాలంగా మరి ఇక్కడ కట్టినట్టు మనకు తెలుస్తుంది ఆసుపత్రి. చూద్దాం లోపలికి పోయి. మరి మహిళలకు సంబంధించిన వార్డు ఇది. అమ్మ మీ పేరేమి?
నా పేరు అచ్చమ్మ అండి.
అచ్చమ్మ గారు, ఇక్కడ పేషెంట్స్ను అంటే ఏ రకమైన పేషెంట్స్ ఉన్నారు ప్రస్తుతం మీ వార్డులో?
అచ్చమ్మ. ఇక్కడ మెడికల్ ఉంటారండి, ఆర్థో ఉంటారు, సర్జికల్ ఉంటారు, పీడియాట్రిక్ ఉంటారు, skin, eye, E N T, all in one అందరికి.
అచ్చా, all in one వాళ్ళు.
ఫీమేల్ మెడికల్ వాళ్ళు.
ఒక మీ పేషెంట్స్ దగ్గరికి ఒకసారి వెళ్దామా? రండి ఫ్రెండ్స్. మరి ఇక్కడ చూశారు కదా, ఈ మహిళలకు ప్రత్యేకమైన వార్డు కూడా ఇక్కడ ఏర్పాటు చేసినట్టు కనబడుతుంది. ఈ వార్డు కూడా మనకు మళ్ళీ సెంట్రల్ ఏసీతో కూడా ఏర్పాటు చేసినట్టు తెలిసింది. మరి ఇక్కడ ఉన్న ఒకరిద్దరు పేషెంట్స్ని కూడా మనము పలకరిద్దాము. అమ్మ నమస్తే.
నమస్తే సార్.
అమ్మ ఏం పేరు మీ పేరు?
సువర్ణ సార్.
సువర్ణ గారు, ఏ సమస్యతో వచ్చారు మీరు ఆసుపత్రి?
హెడ్ కింద పడితే హెడ్ పలిగింది రెండు వైపులా.
ఓకే,
ఆ సమస్యతో వచ్చారు,
అచ్చా అచ్చా అచ్చా. మరి డాక్టర్లు పరిశీలించారమ్మా? ఏం చెప్పారు?
పరిశీలించారు, ట్రీట్మెంట్ చేశారు, కుట్లేశారు అటు సైడు ఇటు సైడు రెండు వైపులా
ఓకే, అంటే సిటీ స్కానింగ్ తీశారా?
తీశారు.
సమస్య ఏం లేదని చెప్పారు.
సమస్య ఏం లేదన్నారు.
ఓకే, ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది మీరు ఇక్కడికి వచ్చి?
ఫోర్ డేస్
ఫోర్ డేస్ అవుతుందా? ఎట్లా ఉన్నా డాక్టర్ల పరిచర్య, నర్సుల పరిచర్య ఎలా ఉందమ్మా?
బాగుందండి, చూసుకున్నారు, ఇస్తున్నారు.
బాగా చూసుకుంటున్నారా? సమయానికి మందులు ఇస్తున్నారా? అంటే తొందరగా రికవర్ కావాలని మేమందరం కోరుకుంటున్నాము. మరి డాక్టర్లు కూడా ఏం చెప్పారమ్మా? ఎంతకాలం ఉండమని చెప్పారు?
కొంచెం ఇంకా బాగాలేదు కదండి, ఎంతకాలం అని చెప్పలేదు, ట్రీట్మెంట్ నడుస్తుంది.
ఓకే అమ్మా, thank you.
Thank you sir.
అమ్మా నమస్తే.
నమస్తే.
అమ్మా ఏం పేరు?
రాజేశ్వరి.
రాజేశ్వరి గారు. మీ సార్ ఏం చేస్తుంటారు?
మా సారు బావి పని చేసి దిగిపోయిండు.
దిగిపోయిందా? మరి కొడుకు పని చేస్తాడా?
చేస్తాడు సార్.
ఎక్కడ?
ఇక్కడ పని ఏ బోషికి చేస్తాను.
అచ్చా అచ్చా అచ్చా. ఏ సమస్యతో వచ్చినావమ్మా ఇక్కడికి?
ఇక ఫస్ట్ నడుము నొప్పి లేచింది సార్, చెమటలు వచ్చినాయి. ఇక బాగా కింద వండి బొరుతాను. ఇక మా కొడుకు వచ్చి తీసుకొని వచ్చిండు. నన్ను ఇప్పుడు ఏం చేస్తారో నాకు నాకు కొద్దిగా నన్ను మంచిగా చేసినాక ఎట్లయినా మంచిది అనుకున్నా. వచ్చినాక ఆయన కడుపు చల్లకుండా మంచిగా అందరు మంచిగానే చూసుకున్నారు, తక్కువ చేస్తారు, అంత బాగానే చూసుకుంటారు.
అచ్చా,
ఆ డా ఆ డాక్టర్కు నమస్తే కావాలి, మంచిగా చూసుకున్నాడు, మంచి మందులు రాసిండు, అందరు మంచిగానే చూసుకున్నారు.
డాక్టర్లు నర్సులు. ఇప్పుడు వచ్చినప్పటికి ఇప్పటికి కొద్దిగా నయంగా ఉందా?
కొంచెం ఉన్నది.
తొందరగా మీరు బాగా ఇంటికి పోవాలని మా కోరిక. ఓకేనమ్మా? ఓకే అమ్మా, సంతోషం.
సంతోషం.
Please like, share and subscribe.